నమస్తే, సంగీత కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ పిల్లలు ఎంతో ఇష్టపడే డోరా కేకు. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాము. చాలా ఈజీగా తయారవుతుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిపైన ఒక స్ట్రెయినర్ పెట్టుకోవాలి. దాంట్లోకి అరకప్పు మైదా పిండి వేసుకోవాలి. అరకప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. అరకప్పు చక్కెరని మిక్సీలో పొడి చేసుకొని వేసుకోవాలి. అర టీ స్పూను బేకింగ్ సోడా, మనం బజ్జీలకు వేసుకునే సోడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి జల్లించుకోవాలి. ఉండలు లాంటివి ఏమన్నా ఉంటే చూడండి ఇలా సపరేట్ అయిపోతాయి. పిండిని ఖచ్చితంగా జల్లెడ పట్టుకొనే వేసుకోవాలి. అప్పుడే మనకు స్పాంజ్ అనేది ఫ్లఫీగా వస్తుంది. ఒక టీ స్పూను తేనె వేసుకుందాము. ఇది కంపల్సరీ వేసుకోవాల్సిన ఐటము. అర టీ స్పూను వెనీలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. ఎసెన్స్ లేకపోతే ఇలైచి పౌడర్ వేసేసుకోండి. అరకప్పు మిల్క్ మేడ్ వేసుకున్నాను. ఇవన్నీ ఒకసారి కలుపుకున్న తర్వాత నాకు ఒక కప్పు కన్నా కొంచెం తక్కువ పాలు పట్టినాయి. అరకప్పు ఒకసారి తీసుకొని కొన్ని కొన్ని వేసుకుంటూ మిక్స్ చేసుకుంటున్నాను. చూడండి ఇలాగా. ఏదైనా గరిటె కానీ విస్కర్ కానీ ఇలాంటిది తీసుకొని కొన్ని కొన్ని పాలు వేసుకుంటూ ఒకటే డైరెక్షన్లో పిండిని కలుపుకోవాలి. అప్పుడే ఈ పిండిలో హెయిర్ ఫామ్ అయ్యి ఫ్లఫీనెస్ అనేది పెరుగుతుంది. చూడండి, పిండి మొత్తం కలిపిన తర్వాత ఇలా ఉంది. కొంచెం హెల్దీగా చేద్దామని నేను అరకప్పు మైదా అరకప్పు గోధుమ పిండి తీసుకున్నాను. పూర్తిగా మైదా పిండి తీసుకున్నట్టయితే పాలు కొంచెం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోవాలి. దానిపైన కొంచెం నూనె చల్లి ఇలా టిష్యూతో క్లీన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అన్నీ ఒకే సైజులో రావడానికి నేను పావు కప్పు మెజర్మెంట్ కప్పు ఉంటుంది కదా, దాంతో పిండిని ఇలా పోసుకొని మూత పెట్టేసుకొని 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి. చూడండి, 2 నిమిషాల తర్వాత మూత తీసి ఇంకొక వైపు టర్న్ చేసుకుంటున్నాను. ఇది మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చింది కదా. ఇంకొక వైపు కూడా 1 నిమిషం పాటు లో ఫ్లేమ్లో మాత్రమే కాల్చుకొని ఆ తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలాగే మిగతా పిండి అంతా నేను చేసుకుంటున్నాను. ఈ రెసిపీని ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను తీసుకున్న పిండికి నాకు ఇక్కడ 6-7 ప్యాన్ కేక్లు వచ్చాయి. ఇప్పుడు ఒకదాన్ని తీసుకొని దీనిపైన న్యూట్రిలా అని వస్తుంది కదా, అది చాక్లెట్ మెల్ట్ చేసినట్టుగా ఉంటుంది. దాన్ని ఈ ప్యాన్ కేక్ పైన ఒక టీ స్పూన్ అంతా పెట్టేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకొక ప్యాన్ కేక్ తీసుకొని దాన్ని ఉల్టా బోర్లించుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం గట్టిగా ప్రెస్ చేసి పక్కన పెట్టేసుకుంటే సెట్ అయిపోతుంది. చూడండి, డోరాకేక్ రెడీ అయిపోయింది. పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలాగే నేను మిగతావన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఈసారి ఈ డోరాకేక్ ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఖచ్చితంగా. Thanks for watching video.